సార్, మరి ఈసారి ఎవరు కోటేస్తున్నారు?
తెలుగుదేశంకే పార్టీ సార్.
ఎందుకని?
ఎందుకంటే సార్, ఆర్టీసీ ఛార్జీలు 5 సార్లు పెంచిండ్రు, కరెంట్ ఛార్జీలు 5 సార్లు పెంచారు. ఆ ఏది కూడా వనరు చేతికి చిక్కడం లేదు. డబ్బులు ఇస్తా అంటున్నారు, ఇవ్వడం లే. ఇప్పుడు ఇక్కడ డబ్బులు ఇవ్వడము, అక్కడ పోయి ధరలు పెరిగిపోతున్నాయి విపరీతంగా. ఏం చేయాలో అర్థం కావడం లే. అంతకుముందు బొల్లిని ఉన్నప్పుడు కూడా కొంచెం నీళ్ళ వసతి కూడా గండిపాలెం ప్రాజెక్ట్ నుంచి వచ్చింది చేసినారు. పెద్ద చెరువు నుంచి కూడా నీళ్లు వచ్చేటట్టు చేసినారు. మిగతా నాయకులు ఎవరు కూడా పట్టించుకోలే. పట్టించుకుందంటే ఒక తెలుగుదేశం గవర్నమెంటే పట్టించుకుంది, చేస్తూ ఉంది. ఇప్పుడు కూడా కాకర్ల సురేష్ గారు పట్టించుకొని అభివృద్ధి చేస్తామని చేతిలో చేయాల్సిన హామీ కూడా ఇచ్చారు ఆ నామినేషన్ రోజు కూడా. మేము ఆ మాట నమ్ముతున్నాము. కార్యకర్తలు కూడా చాలా గౌరవిస్తున్నారు. ఇండ్లకు పోయి కూడా చేస్తామని హామీ ఇస్తున్నారు. ఆయన మీద నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా ఆయన గెలిచే మార్గాలు ఉన్నాయి. ఆయన
కానీ 40 ఏళ్ళు పై చిలుకు నుంచి ఇక్కడ మేకపాటి ఫ్యామిలీ రాజ్యం వెళ్తుంది కదా, మరి వాళ్ళ వల్ల ఏం అభివృద్ధి జరగలేదా?
వాళ్ళకు ఓట్లు వేసి వేసి బెజార్ అయిపోయినాం సార్. కాబట్టి ఇప్పుడు కొత్త ఆయన వచ్చినారు, ఈయనకు ఓటు వేస్తే మనకు ఏమైనా ఫలితం దక్కుతుందని చెప్పి ఆశిస్తున్నాము.